హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేనైతే ఇవాళ వేరుశెనగ పప్పులు పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడికి కావాల్సిన ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను చూశాను కదా, ఒక కప్పు పప్పులు తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. పది ఎండుమిరపకాయలండి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక రెబ్బ కరివేపాకు. దానికి కావాల్సిన చింతపండు కడిగి నానేసుకోవాలి ఇలా గిన్నెలో. కొంచెం బెల్లం, ఇవన్నీ కావాల్సినవి. ఇప్పుడు మనం చెప్పుకుందాం.
ఇప్పుడు మనం బాండి పొయ్యి మీద పెట్టేసి పప్పులు వేపుదాం. చూస్తున్నారు కదండి, పప్పులు అయితే ఇలా దోరగా వేసుకోవాలి. ఇంకేగిపోయినాయి. మనం ప్లేట్లో తీసుకొని పొట్టు తీసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని మిరపకాయలు వేపుకుందాం. మిరపకాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇలా కలబెట్టుకోవాలండి. ఇవి వేసుకుంటేనే కొంచెం రుచిగా ఉంటుంది పచ్చడి, లేకపోతే ఒక రకంగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా సరే ఈ పచ్చడి చేసేటప్పుడు ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అయితే ఖచ్చితంగా వేసుకోండి. మామూలుగా అయితే కొంతమంది వేరుశనగ పప్పులు పచ్చ పచ్చడి అన్నంలో తిన్ తింటారా అని అంటారు. మేమైతే తింటామండి. అందుకనే నేను ఇలా పచ్చడి చేసి పెడుతున్నాను, వీడియో చేసి పెడుతున్నాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, చేసుకుంటారని చెప్పేసి. ఇప్పుడైతే వేగిపోయినాయండి, ప్లేట్లో తీసుకుందాం ఇంకా వీటిని.
చూసారు కదండి, పప్పులు అయితే ఇలా పొట్టు తీసేసుకోవాలా. ఇప్పుడు మనం రోడ్డు దగ్గరికి వెళ్ళి పచ్చడి దంచుకుందాం.
ముందుగా మిరపకాయలు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి, దంచుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా దంచుకోవాలా. ఇప్పుడు మనం పప్పులు వేసుకుందాం. పప్పులు వేసుకొని ఇలా దంచుకోవాలా. ఇవి కూడా మెత్తగా దంచుకోవాలా. పప్పులు ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా దంచుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు తగినంత బెల్లం వేసుకోవాలి. పచ్చడి అయితే ఇలా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగే రుబ్బుతాను. ఓపిక లేకపోయినా కానీ ఇష్టంగా తినాలనుకున్నప్పుడు రోటి పచ్చడి ఇలా చేసుకోవాలా. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ రుబ్బుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగే రుబ్బుతాను పచ్చళ్ళు. ఉల్లిగడ్డ చట్నీ దోశలకు కూడా ఇలాగే చేస్తాను. ఇదైతే అన్నంలో తింటారండి పచ్చడి. కొంతమంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి తీస్తున్నా. పచ్చడి అంతా అయిపోయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకొని ఇలా రుబ్బుకోవాలండి. ఈ పచ్చడి తిన్నారంటే వదిలిపెట్ట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ సరిపోయిన చూసుకొని ఇంకా తోడేసుకోవడమేనండి. దంచుకుంటే కన్నా కచ్చపచ్చ దంచుకొని ఇలా రుబ్బుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా రుబ్బుకోవాలి. నేనైతే ఇలాగే రుబ్బుతాను. చూస్తారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నీ సరిపోయినా చూస్తే తోడేస్తున్నాను. ఇంకా మీకు నేను ప నేను చేసిన పచ్చడి నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, ఇంకా తోడేస్తున్నాను. బాయ్.